సాధారణంగా ఎలుక పిల్లలను చూస్తే ఎవరికైనా భలే ముచ్చటేస్తుంది. అయితే ఆ ఎలుక ఏకంగా ఇంటికి నిప్పంటిస్తుందని తెలిస్తే ఎవరికైనా భయం వేసి తీరుతుంది. ఎలుకేంటి, ఇంటికి నిప్పు పెట్టడం ఏంటని అనుకుంటున్నారా? అవును, మీరు విన్నది ముమ్మాటికి నిజం. మన Hanumakonda జిల్లాలోని చిల్పూరు మండలంలోని కృష్ణాజీగూడెంలో ఓ ఎలుక చేసిన పనికి ఓ ఇల్లు మంటల్లో కాలిబూడిదైంది. దీంతో ఆ కుటుంబం అంతా నిరాశ్రయులై బోరున విలపిస్తున్నారు. కిష్టాజీగూడెం గ్రామానికి చెందిన చంద్రమ్మ మంచి భక్తిపరురాలు. ఆమెది పెంకుటిల్లు. రోజు ఇంట్లో దేవునికి దీపం వెలిగించి దానితో పాటు ఏదో ఒక పండు ప్రసాదంగా పెట్టడం ఆమెకు అలవాటు. రోజుటిలాగే మొన్న కూడా దీపారాధన చేసి ఓ పండు నైవేద్యంగా పెట్టి పూజ కాగానే తన పనిలో తాను మునిగిపోయింది. ఇంతలో ప్లేట్లోని పండు కోసం వచ్చిన ఓ చిట్టి ఎలుక దీపం ఉన్న ప్లేట్ను పెంకుటింటి చురులోకి లాక్కుపోయింది. దీంతో దీపం మంటలు పెంకుల మీద వెదురు కర్రలకు అంటుకొని మంటలు వ్యాపించాయి. అయితే ఇంటి బయట ఏదో పని చేసుకుంటున్న చంద్రమ్మ ఆలస్యంగా దీనిని గుర్తించి లబోదిబోమని మొత్తుకోవడంతో ఇరుగు పొరుగు వారంతా వచ్చి మంటలు ఆర్పే ప్రయత్నం చేశారు. కానీ అప్పటికే పరిస్థితి చేయి దాటిపోయింది. మంటలో ఇంట్లోని గృహోపకరణాలతో పాటు 23,000 రూపాయల నగదు, ఇతర సామాగ్రి మొత్తం కాలిబూడిదయ్యాయి. పుణ్యానికి పోతే పాపం ఎదురైందని, తన కుటుంబానికి నిలువ నీడ లేకుండా పోయిందని చంద్రమ్మ విలపిస్తుంది. కాగా ప్రభుత్వం ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని స్థానికులు కోరుతున్నారు.